నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ ఉద్రిక్తతలు కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో, దాడులు ప్రతిదాడులు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో అవాస్తవాలు అనేవి చాలా వరకు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చినాయి. pakistan భారతదేశానికి సంబంధించిన యుద్ధ విమానాలను పేల్చేసింది, సీపోర్ట్లను పేల్చేసింది అని చెప్పి pakistan మీడియా ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏది నిజం, ఏది వాస్తవం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే.
Ravindra Babu గారు, మనం ఉదయం లేస్తే ఈ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంగా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతుంది సార్. pakistan అవి పేల్చేసింది, india వాళ్ళ భూభాగంలోకి వెళ్ళిపోయి ఈ కొలాప్స్ చేసేసింది, ఇవన్నీ చూస్తున్నాం. ఇందులో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, కానీ అవాస్తవాలే ఎక్కువగా రాజ్యం ఏలుతున్నాయి అని చెప్పి ఒక వార్త వస్తుంది. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా సంబంధిత అధికారుల చేత ఆ ప్రచారం జరుగుతుంది, అవాస్తవం, అసలు వాస్తవం ఇదని చెప్పి అప్పుడు కూడా చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీడియాలో ఇలాంటివి చూస్తా ఉన్నాం. అసలు నేషనల్ మీడియాలోనే వార్తలు ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి, అవాస్తవాలు కనిపిస్తా ఉన్నాయి. సో వాటికి సంబంధించి కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నం సార్. పాక్ ఆర్మీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ ని, జైపూర్ ఎయిర్పోర్ట్ ని ధ్వంసం చేసిందని ఒక వార్త వింటా ఉన్నాం. ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఇప్పుడు భారత్ pakistan దేశాల మధ్య ప్రస్తుతం నెలకొని ఉన్న ఈ పరిస్థితుల్లో మనం భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని సమర్థిస్తూ సైనిక త్రిదళ త్రిదళాల పతులు చేస్తున్న చర్యల్ని మనం పూర్తిగా సమర్థిస్తూ ఈ ఈ సిచ్యువేషన్లో మన పౌరులు చేయవలసింది ఏంటంటే భారతదేశాన్ని, సైన్యాన్ని విమర్శించే విధంగా పోస్టులు పెట్టవద్దు, నంబర్ వన్. నంబర్ టూ, చాలా విషయాలు రూమర్స్ స్ప్రెడ్ అవుతా ఉన్నాయి, ఆధారాలు లేని రూమర్స్. అది pakistan నుంచి స్ప్రెడ్ అవుతున్నాయా, india కొంతమంది నుంచి స్ప్రెడ్ అవుతున్నాయా తెలీదు, వాటిని నమ్మవద్దు. నంబర్ త్రీ, అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ లేని ఇటువంటి సెన్సిబుల్ విషయాల మీద నోటికి ఇష్టం వచ్చినట్టు బేస్లెస్గా కామెంట్స్ చేయవద్దు అనేది ఫస్ట్ సూచన. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా భారత్ తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు గమనించాల్సిన అంశం ఏంటంటే భారత్ pakistan తో యుద్ధం చేయటం లేదు, భారత్ ఉగ్రవాదుల మీద యుద్ధం చేస్తుంది. ఉగ్రవాదులు ఉండకూడదు అని అంటుంది. ఉగ్రవాదులు ఉండకూడదు అంటే ఉగ్రవాద స్థావరాలు ఉండకూడదు. ఉగ్రవాద స్థావరాలను లేపేసే పని ఇప్పుడు భారతదేశం చేస్తుంది ఆపరేషన్ సింధూర్ పేరుతోటి.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అదే కదా సార్?
సో ఇప్పుడు మనం ఉగ్రవాదం మీద దాడి చేస్తున్నాం కాబట్టి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు భారత్కి సపోర్ట్ చేస్తా ఉన్నాయి, పైకి అయితే సపోర్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఈ pakistan ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న విషయాన్ని కూడా అన్ని దేశాలు ఖండిస్తున్నాయి, pakistan కూడా ఒప్పుకున్నది ఉగ్రవాదుల్ని పోషిస్తున్నామని. అయితే కాశ్మీర్ బేస్గా ఇప్పటి వరకే మనకి నాలుగు యుద్ధాలు భారత్తో జరిగినాయి. నాలుగు యుద్ధాలు pakistan ఓడిపోయింది తీవ్రంగా. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో కొన్ని రూమర్స్ స్ప్రెడ్ అవుతా ఉన్నాయి. మీరు ప్రస్తావించారు ఈ Delhi airport, Jaipur airport. So అటువంటి సంఘటన ఇంతవరకు జరగలేదు. ఇది pakistan మీడియా వాళ్ళు కావాలని దుష్ప్రచారం చేస్తున్న విషయం, ఇది ఫేక్ న్యూస్.
ఓకే, ఇంకొకటి సార్, యుద్ధ విమానాలు, మన యుద్ధ విమానాలు పాక్ భూభాగంలోకి వెళ్తే వాటిలో రెండింటిని పేల్చేసామని చెప్పి స్ప్రెడ్ చేస్తుంది.
ఇది ఇంకొక ఫేక్ న్యూస్. వాస్తవం ఏంటంటే pakistan మన india మీద డ్రోన్స్ ద్వారా అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఆ డ్రోన్స్ ల్యాండ్ అవ్వకుండా భారతదేశం సక్సెస్ఫుల్ గా పైన కాల్చి పేల్చేసే పరిస్థితి చేసింది. దీన్ని ఉల్టాగా మన యుద్ధ విమానాలు అక్కడికి వెళ్తే పేల్చేశారు అనేది pakistan సృష్టించిన రూమర్స్ గా దీన్ని భావించాలి.
ఓకే, ఇంకొకటి సార్, ఇండియన్ ఆర్మీ పోస్ట్ ని ధ్వంసం చేశాం అంటున్నారు.
ఇండియన్ ఆర్మీ పోస్ట్ ని ధ్వంసం చేయలేదు, దీంట్లో అది అబద్ధం. ఫ్యాక్ట్ ఏంటంటే pakistan ఆక్రమిత కాశ్మీర్లో ఏదైతే డ్రోన్స్ ల్యాండింగ్ ప్యాడ్ ఉందో దాన్ని భారతదేశం సక్సెస్ఫుల్ గా విధ్వంసం చేసింది. మళ్ళీ డ్రోన్స్ భారతదేశం మీద వేయకుండా. ఇది వాస్తవం. ఇది రివర్స్ పోస్ట్, అది ఫేక్.
ఓకే, ఇంకొకటి సార్, శ్రీనగర్ ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల పది బాంబు పేలుళ్లు జరిగినాయి, ఏమంటారు?
శ్రీనగర్ ఎయిర్పోర్ట్ పరిసరాల్లో బాంబు పేలుళ్లు జరగలేదు, ఇది కూడా ఫేక్ న్యూసే. ఇప్పుడు భారతదేశం సక్సెస్ఫుల్ గా హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు pakistan లో ఉన్న ఉగ్రవాద స్థావరాలను మాత్రమే పేల్చినాయి. వాళ్ళు భారతదేశంలో పేల్చిన సంఘటన ఫేక్ న్యూస్.
మరొక ముఖ్యమైన విషయం సార్, గుజరాత్ సీ పోర్ట్ లో పేలుడు సంభవించింది. మొత్తం అక్కడ pakistan ఆర్మీ అక్కడికి ఆ యుద్ధ విమానాలతో దాడులు చేసింది. పూర్తిగా గుజరాత్ సీ పోర్ట్ లో ఆ వీడియోను కూడా పెడతా ఉన్నారు. కొన్ని మీడియాలో మనం చూస్తా ఉన్నాము వాళ్ళు pakistan నుంచి ఏ విధంగా ఫేక్ వార్తలు వస్తున్నాయి అన్నది. గుజరాత్ లో పెద్ద ఎత్తున పేలుడు సంబంధించిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అవి ఇప్పుడువా లేకపోతే ఎప్పుడు ఏమంటారు?
అది ఎప్పుడో జరిగిన ఏదో ఇన్సిడెంట్స్ లో జరిగిన పేలుడిని చూపించి గుజరాత్ పోర్ట్ లో పేల్చేశారు అనేది అవాస్తవమైన విషయం, ప్యూర్లీ ఫేక్ న్యూస్. pakistan సైన్యం ఈ లోపలికి ఎంటర్ అయింది లేదు, ఏ ఎయిర్పోర్ట్ ని కానీ పోర్ట్ ని కానీ పేల్చిన సందర్భం ఇంతవరకు జరగలేదు.
ఇంకోటి సార్, pakistan సైబర్ దాడి చేసిందంట. సైబర్ దాడి చేసి భారతదేశంలో ఉన్న సెవెంటీ పర్సెంట్ పవర్ గ్రిడ్ అనేది నిర్వీర్యమైంది, చీకట్లో చాలా రాష్ట్రాలు మగ్గుతున్నాయని చెప్పి ఒక వార్త వస్తుంది.
భారతదేశంలో దేని మీద కూడా pakistan దాడి చేయలేదు, పవర్ గ్రిడ్ ఏం కొలాప్స్ కాలేదు, సైబర్ అటాక్ జరగలేదు. Number one. Number two, భారతదేశం తీసుకున్న సంచలనమైన నిర్ణయాల్లో సింధు జలాలు బంద్ చేయటం అనేది, సింధు జలాలు గనక pakistan కి వెళ్లకుండా భారతదేశం ఆపటం అనేది, దానివల్ల pakistan కి వచ్చిన ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే అక్కడ హైడ్రో పవర్ జనరేషన్ ఎక్కువ ఉంటది. సో అదంతా బేస్ అయ్యేది సింధు జలాల మీద నుంచి. కాబట్టి వాళ్ళకి దీని వల్ల, ఈ డెసిషన్ వల్ల అక్కడ పవర్ లేకుండా అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇది రివర్స్ ఉల్టా ఫేక్ న్యూస్.
ఇంకొక ముఖ్యమైనటువంటి వార్త sir, Asim Munir, Pakistan army chief ఉన్న ఆసిమ్ మునీర్ ని అక్కడ ప్రజలు బాగా తిరుగుబాటు చేశారు, పూర్తి వ్యతిరేకత ఉంది. అక్కడ అధికారులే భారత్ సరిగా యుద్ధం చేయలేకపోతుంది మన pakistan ఆర్మీ అని చెప్పి వాళ్ళు భావించి తిరుగుబాటు చేస్తే ఆయన్ని సేఫ్ గా ఉంచడం కోసం ఆయన్ని అరెస్ట్ చేశారు, సేఫ్ గా జైల్లో పెట్టారు అని చెప్పి వార్త వస్తుంది.
Pakistan ఆర్మీ చీఫ్ అనే అతను కనిపించకుండా వాళ్ళ ఫ్యామిలీని ఎక్కడికో షిఫ్ట్ చేశారనేది వార్త వచ్చిన మాట నిజం. రెండోది, pakistan ప్రజలు pakistan ఆర్మీ మీద వ్యతిరేకత ప్రదర్శిస్తున్న మాట నిజం. మూడోది, బలూచిస్తాన్ వాళ్ళు pakistan కి అగెనెస్ట్ గా పోరాడుతున్న మాట నిజం. అంతే తప్ప ఆర్మీ చీఫ్ ని అరెస్ట్ చేశారనేది ఫేక్ న్యూస్.
ఫేక్ న్యూస్ అది ఎక్కడ కనిపించట్లేదు సార్ మరి.
అండర్ గ్రౌండ్ ఫ్యామిలీని ఎప్పుడో షిఫ్ట్ చేశాడు. ఈయన కూడా కనిపించట్లేదు. ఈయనే కాదు, ఈ విషయానికి వస్తే పాకి pakistan ప్రధానమంత్రి కూడా సేఫ్ హౌస్ లోకి వెళ్ళాడని, తలదాచుకున్నాడని వార్తలు వినిపిస్తా ఉన్నాయి. సో ఆయనకే ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆర్మీ చీఫ్ గా ఉన్న ఈయనకి ఈ పరిస్థితి రావటం వింత ఏం లేదు. ఇంకొక అంశం, మనం pakistan ఆర్మీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి pakistan ఆర్మీ అనేది it is a night not a trained professional full fledged committed army. ఈ మాట ఎందుకు అంటున్నానంటే భారతదేశం కానీ వేరే ఏ దేశం కానీ ఆర్మీ అంటే మిలిటరీ అంటే fully dedicated committed for the profession. కానీ pakistan విషయానికి వచ్చేసరికి ఆర్మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అడ్మినిస్ట్రేషన్ లో ఇన్వాల్వ్ అవుతారు. రకరకాల బిజినెస్లు మొత్తం వాళ్ళే చేస్తారు. అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ దగ్గర నుంచి ఐరన్ బిజినెస్ దగ్గర నుంచి అన్ని బిజినెస్ల్లో వాళ్ళు చేసుకుంటూ అడ్మినిస్ట్రేషన్ లో ఇన్వాల్వ్ అవుతూ ఈ ఆర్మీ అనేది ఫుల్ టైం ప్రొఫెషన్ గా కమిటెడ్ గా వాళ్ళు తీసుకోవట్లేదు. దానివల్ల pakistan ఆర్మీ మన సైన్యంతో పోలిస్తే ఇంత శక్తివంతం కాదు అనేది వాస్తవం.
ఓకే, అంటే స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది సార్? మన ఆర్మీకి వాళ్ళ ఆర్మీకి యుద్ధం జరుగుతుంది కాబట్టి అడుగుతున్నాను, స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది?
స్ట్రెంగ్త్ విషయంకి వచ్చేసరికి సపోజ్ భారతదేశంలో యాక్టివ్ పర్సనల్ అంటే మన సైన్యానికి సంబంధించి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ ఉన్నారు. అదే పాకిస్థాన్కి వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్సే ఉన్నారు. అదేవిధంగా రిజర్వ్ పర్సనల్ అంటారు, అంటే రిజర్వ్ ఫోర్స్ ఏదైతే ఉందో పాకిస్థాన్ లోకి వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, భారతదేశానికి eleven point six lakhs, twenty five point three lakhs మన దగ్గర పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి. Twenty five point three lakhs paramilitary forces. పాకిస్థాన్కి వచ్చేసరికి only five lakhs paramilitary forces ఉన్నాయి. అంటే ఈ విధంగా చూసుకున్నప్పుడు మన సైన్యంతో ఏ మాత్రం పొంతన లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ కంటే బిలో రేంజ్ లో అక్కడ సైన్యం ఉంది. ఇది వాస్తవం.
ఇంకోటి సార్, అక్కడ ప్రజలు నిజంగా తిరుగుబాటు చేస్తున్నారా పాక్ ఆర్మీ మీద, పాక్ పాలకుల మీద?
ఇప్పుడిప్పుడే తిరుగుబాటు మొదలైంది. ఎందుకు తిరుగుబాటు మొదలైందంటే pakistan ఆర్థిక వ్యవస్థ ద్రవ ద్రవ్యోల్బణం లేదా financial condition of the country is very extremely poor. ఎంత పూర్ అంటే, ఎంత పేద దేశంగా ఉంది అంటే ధరలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనం పాకిస్థాన్లో K G rice three hundred thirty eight rupees K G one K G
K G మనకి యాభై రూపాయలు అరవై రూపాయలు దొరికేది
three hundred thirty eight rupees. అంటే ఈ ప్రస్తావన ఎందుకు చేస్తున్నానంటే అంత పేదరికంలో ఉండటం వల్ల, ధరలు అందుబాటులో లేక భయంకరమైన పరిస్థితి ఉండటం వల్ల pakistan ప్రజలు అల్లాడుతున్న ఈ సందర్భంలో యుద్ధ ప్రభావం ఎట్లా ఉందో కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక dozen eggs three hundred sixty rupees, గోధుమ పిండి eight hundred thirty rupees per K G chicken ఇంతకు ముందు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఏది ఈ యుద్ధ వాతావరణం కంటే ముందు.
ముందు
ఇప్పుడున్న పరిస్థితుల్లో కేజీ చికెన్ pakistan లో లెవెన్ హండ్రెడ్ రూపీస్.
మరీ ముఖ్యంగా రంజాన్ సీజన్ అవటం వల్ల కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది బహుశా, సో ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది. ఈ అన్ని పరిస్థితుల్లో రేట్లు ఇంత విచ్చలవిడిగా ఉండటం దేనికి నిదర్శనం అంటే వాళ్ళున్న ఆర్థిక పరిస్థితికి నిదర్శనం. రెండోది, pakistan ఇన్కమ్ లో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ వాళ్ళ అప్పులు పే చేసుకోవడానికి సరిపోక అతలాకుతలం అవుతున్న జనజీవన వ్యవస్థ పాకిస్తాన్ది.
మరి వాళ్ళు ఆర్థిక పరిస్థితి వాళ్ళకి బాగా అవగతం ఉంటుంది, అసలు ఈ ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారో వాళ్ళకి తెలుసు ఉంటుంది. ఇలాంటి సమయంలో వాళ్ళు యుద్ధమే కావాలని చెప్పి ముందుకు వస్తున్నారు సార్, ఏంటి వాళ్ళ మైండ్ సెట్?
అదే యుద్ధోన్మాదం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించటం వాళ్ళ ఫిలాసఫీ కాబట్టి. ఇంకా మీరు ఫైనాన్స్ విషయం అడుగుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో రక్షణ రంగం మీద అలాట్ చేసిన budget six point eight lakh crores.
Okay.
భారతదేశం రక్షణ రంగం మీద బడ్జెట్ లో అలాటెడ్ ఫండ్.
ఓకే.
అంటే దీని దీన్ని ఇంకో రకంగా చెప్పవలసి వస్తే it is one point nine percent of G D P of India.
Okay.
అదే మనం పాకిస్తాన్కి వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే బడ్జెట్ రక్షణ రంగం మీద ఉంది. ఎక్కడ six point eight lakhs crores, ఎక్కడ సిక్స్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్.
ఓకే.
అంటే వాళ్ళు ఈ జీడిపి ఆఫ్ pakistan పోల్చినప్పుడు one point seven percent of G D P.
Okay.
So financial condition అస్తవ్యస్తంగా ఉంది, దిగజారిపోయింది, ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదు అని అనటానికి ఇంకొక నిదర్శనం ఏంటంటే ఫ్రీక్వెంట్ గా ఐఎంఎఫ్ నుంచి లోన్లు తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు నిన్న ఐఎంఎఫ్ వాళ్ళు వన్ బిలియన్ డాలర్లు యుఎస్ డాలర్స్ ప్రకటించారు. దాన్ని ఐఎంఎఫ్ వాళ్ళకి ఆల్రెడీ భారతదేశం రిక్వెస్ట్ చేసింది, పాకిస్తాన్కి లోన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ఇటువంటి ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తున్నారు. ఆ ఫండ్ ప్రాపర్ గా
వాళ్ళు వాళ్ళు లోన్లు తీసుకుని వాళ్ళ ప్రజల బాగు కోసం ఉపయోగించట్లా.
పర్పస్ ఆఫ్ అలాటింగ్ లోన్స్ అనేది ఫిల్ఫిల్ అవ్వట్లేదు, ఫ్రూట్ఫుల్ అవ్వట్లేదు, దుర్వినియోగం అవుతుంది, ఫండ్స్ ఇవ్వద్దని మొత్తుకున్నప్పటికీ భారతదేశం మరి అక్కడ ఉన్న ఐఎంఎఫ్ లో ఏ రీజన్స్ తో శాంక్షన్ చేశారో తెలియదు కానీ శాంక్షన్ అయినట్టుగా వార్త వెలుగులోకి వచ్చింది.
ఓకే.
సో వీటన్నిటిని వీళ్ళు ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్నారు తప్ప ఆర్థిక వృద్ధిని డెవలప్ చేసే విధంగా pakistan ఇప్పటి వరకు అడుగులు వేయలేదు. అందుకే ఇంత అధ్వానమైన పరిస్థితిలో pakistan ఉంది.
ఇప్పుడు ఒక వంద రూపాయలు ఇచ్చి ప్లేట్ భోజనం తీసుకోరా అంటే వాడు గన్ను కొనుక్కుంటున్నాడు.
ఎస్, అందుకే pakistan లో కూడా ఇప్పుడు ఇందాక మీరు ప్రస్తావిస్తూ pakistan లో కూడా కొంత నెగటివ్ వచ్చింది గవర్నమెంట్ మీద, ఆర్మీ మీద. ఎందుకంటే ప్రజల ఆర్థిక పరిస్థితి ఇంత అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో భారతదేశం లాంటి ఒక స్ట్రాంగ్ దేశంతో నాలుగు సార్లు యుద్ధంలో ఓడిపోయినా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఈ వాతావరణం క్రియేట్ చేయటం అనేది కొంతమంది పాకిస్తాన్కి కనీసం నచ్చదు. ఎందుకంటే ఇది ఇంకా కొంతకాలం జరిగితే పాకిస్థాన్ లో ప్రజలు అధ్వానమైన పరిస్థితి ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అసలు ఇప్పటికే అసలు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, తినడానికి తిండి లేని ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు యుద్ధం జరిగే ముందే ఇలాంటి ఇలా పరిస్థితి ఉంటే పూర్తిగా యుద్ధం జరిగితే ఇంకా మనం యుద్ధంలోకి దిగలేదు. వాస్తవాలు మాట్లాడుకుంటే మనం ఉగ్రవాద స్థావరాలని నిర్వీర్యం చేస్తున్నాం, వాళ్ళు యుద్ధం చేస్తుంటే దాన్ని మనం తిప్పి కొడుతున్నాం అంతే.
It is a retaliation only. మనం యుద్ధం pakistan మీద చేయట్లా, ఉగ్రవాదులు లేకూడదు అని స్థావరాలను తీసేస్తున్నాం.
మరి పరిస్థితి ఇదే.
వాళ్ళు ఇంకా రెచ్చిపోయి కనుక చేస్తే, మనం నిజంగా యుద్ధం చేసే పరిస్థితి వస్తే pakistan పూర్తిగా అక్కడ అల్లకల్లోలం జరుగుతుంది. నెక్స్ట్ పరిణామాలు ఏంటి సార్?
రెండు అంశాలు. ఒకటి, ఇంటర్నల్ రెవల్యూషన్ రావచ్చు. రెండోది, ప్రపంచ దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు కట్టవచ్చు. మూడోది, pakistan ఆర్థిక పరిస్థితి ఇంకా చిన్న భిన్నం అవ్వవచ్చు. నాలుగోది, ఇదే కొనసాగింపు చర్యలు ఇట్లాగని కంటిన్యూ అయితే ప్రపంచ పటంలో pakistan ఉండే అవకాశం అయితే లేదు.
సో చూద్దాం సార్, చాలా బాగా చెప్పారు. వాస్తవ పరిస్థితులు ప్రజల కళ్ళ ముందు ఇచ్చారు. ఏది వాస్తవం ఏది కాదో చాలా క్లియర్గా చెప్పారు. Thank you very much.
Thank you.